ఈ వారం అవసరం లేకపోతే డ్రైవింగ్ చేయకుండా ఉండండి. ప్రతి రకమైన ప్రయాణానికి దూరంగా ఉండండి, ముఖ్యంగా రాత్రి. లేకపోతే మీకు కొంత శారీరక నొప్పి ఉండవచ్చు. మీరు ఈ వారం విదేశాలలో వ్యాపారం చేస్తే అనేక కొత్త వనరులతో కనెక్ట్ అవ్వడంలో మరియు వాటి నుండి ఆర్థిక ప్రయోజనాలను సంపాదించడంలో మీరు అపారమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది. దీనికోసం మీరు సరైన వ్యూహాన్ని అవలంబించాలి, మొదటి నుండే సిద్ధంగా ఉంటారు. ఈ సమయంలో మీరు మీ కుటుంబ ప్రజలతో కలిసి పని చేయవచ్చు మరియు సమాజ ప్రయోజనాల కోసం ఏదైనా చేయవచ్చు. ఇది మీ గౌరవాన్ని మరియు గౌరవాన్ని అపారంగా పెంచుతుంది. ఈ సమయంలో మీరు మతపరమైన పనులలో కూడా పాల్గొంటారు. ఈ వారం మీరు పని రంగంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ పదాలను జాగ్రత్తగా ఎన్నుకోవాలని ఆదేశిస్తారు. కాబట్టి ఎవరితోనూ ఏమీ అనకండి, ఇది మీ ఇమేజ్ని ప్రభావితం చేస్తుంది. సమయం ముఖ్యంగా ఈ వారం విద్యార్థులకు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయంలో అతను అలాంటి విదేశీ కాలేజీలలో ప్రవేశం పొందవచ్చు, దానికోసం అతను గతంలో నుండి తన ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి మరియు ప్రయత్నిస్తూ ఉండండి. వివాహితుల కోసం ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. రాహువు చంద్ర రాశికి సంబంధించి పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల మీరు ఈ వారం విదేశీ వ్యాపారాన్ని నిర్వహించాలి అనుకుంటే మీరు అనేక కొత్త వనరులతో అనుబంధాన్ని ఏర్పరచుకోవడంలో మరియు వాటి నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందడంలో అపారమైన విజయాన్ని పొందే అవకాశం ఉంది. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఈ వారం పని రంగంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవాలని మీకు సూచించబడింది. ఈ ఫలితాలు మొత్తం తమ ఒక్కరికే వర్తిస్తాయని భావించవద్దు. పేరుతో రాశి ఫలితాలు చూసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు, ఇది గమనించగలరు. సరైన పుట్టిన తేదీ మరియు సరైన జన్మ సమయం ఆధారంగా వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకొనుటకు ఉత్తమం. అనుభవజ్ఞులైన జ్యోతిష పండితులను సంప్రదించి వారికి దక్షిణ తాంబూలాదులనిచ్చి మీ జాతక వివరాలను, తరుణోపాయాలను అడిగి తెలుసుకుని శుభ ఫలితాలను పొందగలరు.